కథ పేరు చిట్టి చీమ. ఒకప్పుడు ఒక చిన్న చీమ ఉండేది. ఆ చీమ పేరు చిట్టి. చిట్టికి ఎప్పుడూ ఏదైనా కొత్తగా నేర్చుకోవాలన్న ఆశ ఉండేది. ఒకరోజు చిట్టి పెద్ద కొండ మీద ఉన్న తీపి మిఠాయి వాసన పట్టుకొని అక్కడికి చేరాలనుకుంది. కాని ఆ కొండ చాలా ఎత్తుగా ఉంది. చిట్టి చీమ ఎక్కడం మొదలుపెట్టింది. కాని కొంత దూరం వెళ్ళగానే జారిపడి కింద పడిపోయింది. పక్కన ఉన్న ఇతర చీమలు నవ్వుతూ, నీ బలానికి ఇది సాధ్యం కాదు చిట్టి అని అన్నాయి. కాని చిట్టి మాత్రం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, 10 సార్లు కూడా జారిపడింది. కాని 11వసారి ఆమె ఓ చిన్న రంధ్రం గమనించి దాని ద్వారా మెల్లగా, ఓపికగా ఎక్కి చివరకు మిఠాయిని చేరుకుంది. చిట్టికి చాలా సంతోషం వేసింది. అప్పుడు ఆమె అనుకుంది, ఓపిక ప్రయత్నముంటే ఏదైనా సాధ్యమే అని. కథ నీతి: ఓపికగా, ధైర్యంగా మళ్ళీ ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చును.